కార్తీక పురాణము ఐదవ అధ్యాయము వనభోజన మహత్యం. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజునకు దీపారాధన మహత్యం వినిపించిన తర్వాత వనభోజన మహత్యాన్ని చెప్పటం ప్రారంభించారు. రాజేంద్ర, కార్తీక మాసంలో పురుషుడు కానీ స్త్రీ కానీ తాము చేసుకున్న పాపాలు పోవటం కొరకు కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని సన్నిధానంలో గీతను చదివినట్లయితే అటువంటి వారి పుణ్యము ఎన్నటికీ తరిగిపోదు. కార్తీక మాసంలో దామోదరుణ్ణి శ్రీ మహావిష్ణువును భక్తిపూర్వకంగా తులసీమాలతో అలంకరించిన వాని పాపాలు పాము కుబుసం విడిచినట్లు తొలగిపోయి వైకుంఠాన్ని పొంది శ్రీమన్నారాయణుని సన్నిధిలో ఆనందామృతాన్ని క్రోలువాడవుతాడు. కార్తీక మాసంలో కేశవుని శ్రీకృష్ణుని సన్నిధానంలో దేవాలయంలో శ్రీమద్ భగవద్గీత అందలి విభూతి యోగం, విశ్వరూపయోగం, భక్తి యోగం ఎవరైతే పఠిస్తారో వారు భగవత్ స్వరూపులవుతారు. జనక, కార్తీక పురాణాన్ని కార్తీక మాసంలో శ్రీమన్నారాయణ సంబంధమైన దేవాలయంలో చదవాలి. ఆ విధంగా చదవటానికి అవకాశం లేని వాళ్ళు అధమం ఒక శ్లోకాన్ని కానీ శ్లోక పాదాన్ని కానీ చదివినట్లయితే వాడు అన్ని విధాలైన పాపకర్మల నుంచి విముక్తుడవుతాడు. కార్తీక మాసంలో వనభోజనం చాలా పవిత్రమైనది ఇత్యాదిగా చెప్పబడి ఉండటం వల్ల వనభోజనం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోయి విష్ణులోకం పొందుతారు. జపం చేసేటప్పుడు కానీ, హోమం చేసేటప్పుడు కానీ, దేవతార్చన సమయంలో కానీ, భోజనం చేసే సమయంలో కానీ, పితృతర్పణం చేసే వేళ కానీ, చండాలురు, భ్రష్టులు, సూదకం గల వాళ్ళు మొదలైన వాళ్ళ మాటలు వినటం వల్ల కలిగే దోషాలు కార్తీక వనభోజనం చేయటం వల్ల తొలగిపోతాయి. అనేక విధాలైన వృక్షాలతో కూడిన వనంలో ఉసిరి చెట్టు నీడను సాలగ్రామంలో ఉన్న లోకపూజ్యుడైన మహావిష్ణువును యథావిధిగా పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధన చేసి వనభోజనం చేయాలి. ఈ విధంగా కార్తీక మాసంలో వనభోజనం ఎవరు చేస్తారో, పురాణం కార్తీక మహత్యం వింటారో వారు బ్రాహ్మణపుత్రుడు హీనజన్మ నుండి తప్పించుకున్న విధంగా సకల పాపాల నుంచి రక్షించబడతాడు అని వశిష్ఠుల వారు చెప్పగా జనక మహారాజు కుతూహలంతో, మునీంద్ర, ఆ బ్రాహ్మణపుత్రుడెవరు? వారు చేసిన పాపం ఏమిటి? వాడు ఏ విధంగా ముక్తి పొందాడో వివరించమని ప్రార్థిస్తున్నాను అన్నాడు. దయార్థ హృదయుడైన వశిష్ఠుల వారు మందహాసం చేస్తూ జనక మహారాజుకు ఆ ద్విజపుత్రుని కథ వివరించసాగారు. చిరంజీవి, కావేరీ నదీ తీరంలో ఒక అగ్రహారం ఉంది. అక్కడ వేద వేదాంగములు చదివిన దేవశర్మ అనే భూసురుడు ఉండేవాడు. వాని కుమారుడు దుష్ప్రవర్తనకు లోనై చెయ్యరాని పనులు చేస్తూ ఉంటే సహించలేక దేవశర్మ తన కుమారుణ్ణి మందలించి, నాయనా, కోపం పాపానికి మూలం, భక్ష్యాభక్ష వివేచన లేకపోవడం, దుర్జన సావాసం, అసత్య సంభాషణలు మొదలైనవన్నీ ఘోర నరకాన్ని కలిగిస్తాయి. జరిగిందేదో జరిగిపోయింది. ఇక మీదనైనా జాగ్రత్తగా వ్యవహరించు. చేసిన పాపాలు పోవటానికి సూక్ష్మ మార్గం చెబుతా విను. కార్తీక మాసంలో స్నానం చేసి విష్ణు భగవానుణ్ణి పూజించి తులసిమాలను శ్రీమన్నారాయణునికి సమర్పించు. ఆ విధంగా నీవు చేసినట్లయితే నీవు చేసిన పాపాలన్నీ పరిహరింపబడతాయి అని బోధించాడు.
రోగపీడితులకు మద్య పదార్థాలు సహించని విధంగా తండ్రి చేసిన హితోపదేశం వాడికి నచ్చలేదు. కోపంతో కార్తీక వ్రతం ఒకటి ఉందా, దానిని నేను చెయ్యాలా, ఎందుకు చెయ్యాలి, నా ఇష్టం, నేను చెయ్యను అని ఖచ్చితంగా చెప్పేశాడు. తన కుమారుడే తనను తిరస్కరించటంతో దేవశర్మ కోపం హద్దులు మీరింది. కళ్ళు ఎర్రబడ్డాయి. కోపానికి లోనైన వాళ్ళు ముందు వెనుక ఆలోచించలేరు. ఆ సమయంలో స్వపర భేదాలు కూడా తెలియవు. ఆ కోపంలో కన్న కుమారుడనే విషయాన్ని పట్టించుకోకుండా, ఓరి అడవిలోనున్న మ్రాను తొర్రలో మూషికంగా బ్రతుకు, అంటే ఎలుకగా బతుకు అని శపించాడు. దేవశర్మ శక్తి సామర్థ్యాలు, వాక్శుద్ధి అతని కుమారుడు అప్పుడప్పుడు గమనిస్తూనే ఉన్నాడు. అహంభావం వల్ల, అలసత్వం వల్ల, అవివేకం వల్ల, దుర్జన సహవాసం వల్ల, ఆ ఫలితం వల్ల ఆలోచించగా మాట్లాడి శాపానికి గురి అయ్యాడు. తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపంతో శాప విముక్తిని ప్రసాదించమని తండ్రిని ప్రార్థించాడు. దేవశర్మ శాంత చిత్తంతో జరిగిన దాన్ని గమనించి బుద్ధి కర్మానుసారిని అనుకుని, వత్స, నీవెప్పుడు కార్తీక మహత్యం వింటావో అప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది అని చెప్పాడు. తండ్రి ఇచ్చిన శాపం వల్ల ఆ బ్రాహ్మణ కుమారుడు గజారణ్యంలో ఉన్న ఒక మర్రి చెట్టు తొర్రలో ఎలుక రూపంలో నివసింపసాగాడు. కొంతకాలం గడిచిన తర్వాత విశ్వామిత్ర మునీంద్రులు శిష్య సమేతంగా వనభోజనార్థం గజారణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసుకుని ఆ చెట్టు కింద శ్రీమన్నారాయణుని ఆరాధించి పురాణ పఠనం చేస్తూ కార్తీక మహత్యాన్ని బోధిస్తున్నాడు. ఆ సమయంలో దయలేని వాడైన, పాపానికి ప్రతిరూపమైన వాడు, ప్రాణహింస చేస్తూ జీవించేవాడైనటువంటి బోయవాడొకడు వేటాడుతూ అక్కడికి వచ్చాడు. సజ్జనుల దర్శనం వల్ల ఈప్సితాలు నెరవేరుతాయి. ఆ బోయవాడు వారిని చూడగానే పూర్వజన్మ పొందాడు. దానికి ఆ బోయవాడు ఎంతో సంతోషించి, మహానుభావ, తమ దయ వల్ల నాకు జ్ఞానోదయమైంది. దయచేసి తమరు ఆచరించే ఈ మహత్తర కార్యక్రమం ఏమిటో వివరించండి అని కోరాడు. విశ్వామిత్రుల వారు బోయవాని కోరికను మన్నించి, నాయనా, నీకిదే జ్ఞానోదయం అయ్యింది. కార్తీక మాస వ్రతం మానవులకు కీర్తినిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైనా తెలియకుండానైనా స్నానదానం మొదలైన వాటిని చేసినట్లయితే వారు అన్ని పాపాల నుండి విముక్తుడై వైకుంఠం పొందుతాడు. భక్తిగా కార్తీక వ్రతాన్ని చేసేవాడు జీవన్ముక్తుడవుతాడు. దీనికి మాత్రం సందేహం లేదు అని సెలవిచ్చారు. విశ్వామిత్ర మహర్షి బోయవానికి చెబుతూ ఉన్న మాటలను ఆ మూషికం వింటూనే ఉంది. కార్తీక మహత్యం కూడా విన్నది. అందువల్ల శాప విముక్తి కలిగింది. అప్పుడు ఆ ఎలుక తన యథాప్రకారపు బ్రాహ్మణ రూపాన్ని పొంది విశ్వామిత్రునకు పాదాభివందనం చేయగానే విశ్వామిత్రుల వారు ఆశ్చర్యపోయారు. బ్రాహ్మణ కుమారుడు మహర్షికి తన వృత్తాంతం అంతా చెప్పి అక్కడ ఉన్న బోయవానికి కార్తీక మహత్యాన్ని వివరించి ముని అనుమతి తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళాడు. బోయవాడు కూడా ఆ మునీంద్రుల వారి వల్ల కార్తీక మహత్యం తెలుసుకుని ఉత్తమగతిని పొందాడు.
ఈ లోకంలో ఉత్తమగతిని పొందగోరేవారు కార్తీక మాస మహత్యం వినాలి. దాని వలన పుణ్యం లభిస్తుంది. అందుచేత కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. నేను దీనిని బ్రహ్మదేవుని వలన విన్నాను ఓ విదేహరాజా అని వశిష్ఠుల వారు జనక మహారాజుకి వివరించారు. ఇతి శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఆరవ అధ్యాయం దీపదాన మహత్యం. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజుకు వనభోజన మహత్యాన్ని వివరించిన తర్వాత దీపదాన మహత్యాన్ని వివరించ ప్రారంభించారు. రాజా, కార్తీక మాసంలో పాలు, పెరుగు, వెన్న, తేనె వీటితో ఏర్పాటు చేసిన పంచామృతాలలో శ్రీ మహావిష్ణువును భక్తితో అర్పించి పూజించి కస్తూరి గంధం కలిపిన నీటితో అభిషేకం చేసిన వారు పదివేల అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందిన ఉత్తమ గతికి చేరుకుంటారు. కార్తీక మాసంలో ప్రతిదినం సాయంకాలం విష్ణు సాన్నిధ్యంలో దీపారాధన చేసిన వారికి ఉత్తమ జ్ఞానం లభించడమే కాకుండా విష్ణు సాయుధ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రతిదినం ప్రత్తి చక్కగా తీసి వత్తి చేసుకొని బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమిదలలో నేతిని పోసి వత్తి చేసి దీపం వెలిగించి ఆ దీపపాత్రను వేదవేత్త అయిన బ్రాహ్మణులకు దానం చేయాలి. ఈ విధంగా నెలంతా చేసి నెల చివర వెండితో ఒక ప్రమిదను చేయించి అందు బంగారు ఒత్తి వేయించి వెండితో కుదురు చేసి దాని మధ్య ఆ ప్రమిదను ఒత్తిని ఉంచి దీపంతో యోగ్యుడైన బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. అనంతరం బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి అనుసరించి చేయాలి. ఆ విధంగా బ్రాహ్మణులకు దీపదానం చేసేటప్పుడు సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్సుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు ధామమః అని శ్లోక రూపంలో కానీ అన్ని విధాలైన జ్ఞానాన్ని ఇచ్చేది, సకల సంపదలను కలుగచేసేది అయిన దీపదానం చేస్తున్నాను, నాకు క్షేమం కలుగుగాక అని కానీ చెబుతూ దానం చేయాలి. పురుషుడు కానీ స్త్రీ కానీ ఈ విధంగా దీపదాన వ్రతం పూర్తి చేసిన వారు మోక్షాన్ని పొందుతారు. మానసికంగా కానీ వాచికంగా కానీ కాయికంగా కానీ తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ దీపదానం వల్ల తొలగిపోతాయి. ఈ సందర్భంలో బహుపురాతనమైన ఇతిహాసం ఒకటి ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలో ద్రవిడ దేశంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు సంతానం కానీ బంధువర్గం కానీ లేకపోవడం వలన, జీవితానికి ఆధారం లేకపోవడం వలన యాచన వృత్తి వల్ల జీవిస్తుంది. ఆమె ఒక్కనాడైనా వంట చేసుకుని భోజనం ఎరుగదు. దయతో ఇతరులు చేసిన చల్లన్నం తింటూ కాలక్షేపం చేస్తుంది. ఇతరులకు వంట వార్పులు చేసి పెట్టడం, నలుగు పిండ్లు విసిరి పెట్టడం మొదలైన దాసి పనులు చేస్తూ ఆ విధంగా సంపాదించుకున్న ధనాన్ని వడ్డీలకిస్తూ దానిని వృద్ధి చేసుకుంటూ వస్తుంది. ఆమె ఒక్కనాడైనా శ్రీమన్నారాయణుని పాదార విందాలను ధ్యానించలేదు. విష్ణు కథలు విని ఎరగదు. పుణ్యతీర్థ క్షేత్రాలకు పోయి ఎరగదు. పవిత్రమైన ఏకాదశి నాడు కూడా ఉపవాసం చేసి ఎరగదు. ధనాన్ని కూడబెట్టుకోవడమే కానీ ఇతరులకు ఉపకారం చెయ్యదు. దానగుణం లేదు. పరమలోభిగా ఉంటుంది. భోగభాగ్యాలు, సంపదలు, శరీరం సర్వం అసత్యమనే జ్ఞానం లేకుండా ఆమె ఈ విధంగా జీవించుచుండగా ఒక రోజున శ్రీరంగం పోతూ ఉన్న ఒక బ్రాహ్మణుడు ఆ ఊరికి వచ్చాడు. అతడు చాలా దయగలవాడు. అతడు ఆ ఊరు రావటం నిజంగా ఆమె అదృష్టమే అని చెప్పుకోవాలి. అతడు ఆమె విషయం విని ఆమెతో, తల్లి, నా మాట విను. చర్మము, మాంసము, ఎముకలతో నిండిన ఈ శరీరం సుఖదుఖాలకు కూడి ఉంటుంది. ఈ శరీరమే అన్ని కష్టాలకు పుట్టినిల్లు. పంచభూతాలతో కూడిన ఈ శరీరంతో ఉన్న ప్రాణం పోయినంతనే ఇంటి చూరుయందు పడిన నీటి బిందువులు జారిపోయే విధంగా ఆయా భూతాలయా భూతాలతో చేరిపోతాయి. నీటి బుడగలా దేహం నశించిపోతుంది. శాశ్వతం కాని ఈ శరీరమే నీవు శాశ్వతం అనుకుంటున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ శరీరం మట్టిలో కలిసిపోతుందని, కర్మ ఒకటే వెన్నంటి వస్తుందనే సత్యాన్ని గ్రహించి నిత్యస్వరూపుడు సకల భూత దయాపరుడు అయిన భగవంతుని ధ్యానించు. మిడత అగ్నిలో పడి నశించిన విధంగా ఈ శరీరం కూడా బూడిదపాలు కావాల్సిందే. కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క పాదారవిందాలు ధ్యానించి కామక్రోధం, భయాలోభాలు, దేహాభిమానం, ధనాపేక్ష వదిలిపెట్టు. మరో ధ్యానం లేకుండగా భక్తితో కార్తీక మాస స్నానం చేసి మహావేద విద్వాంసుడైన బ్రాహ్మణులకు దీపదానం చేయి. నీవు ఈ విధంగా చేసినట్లయితే అనేక జన్మలలో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి అని హితోపదేశం చేసి అక్కడకు తూర్పు దిక్కుగా శ్రీరంగపట్టణం వెళ్ళాడు. లోభిగా ఉంటూ ఉన్న ఆమె విప్రుని హితవచనాలు బోధపరుచుకొని యథార్థాన్ని గ్రహించి తన పాపకృత్యాలకు పశ్చాత్తాపపడింది. ఆ బ్రాహ్మణుని మాట ప్రకారం కార్తీక వ్రతం చేయటానికి సంకల్పించుకుంది. కార్తీక మాసంలో సూర్యోదయమున స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి దీపదానం చేసి బ్రాహ్మణుల వల్ల పురాణాన్ని విని మాస అంత్యంలో బ్రాహ్మణ సమారాధన కావించింది. ఆమె కార్తీక మాసంలో చన్నీటి స్నానం చేసింది. అందువల్ల ఆమె అనారోగ్యానికి గురై చలిజ్వరంతో బాధపడి ఆయువు తీరటం వల్ల మరణించి స్వర్గం పొందింది. అందుచే కార్తీక మాసంలో దీపదానం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. ఇందు ఏ విధమైన సందేహం లేదు. ఈ విషయాన్ని నాకు సదాశివుడు పూర్వం వివరించాడు. ఈ రహస్యాన్ని నేను నీకు చెప్పాను. దీపదానం వల్ల సంసార బంధాలు తొలగిపోతాయి, నిత్య పదవి ప్రాప్తిస్తుందని వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఆరవ అధ్యాయం సంపూర్ణం.